దేవా విషయంలో భాను అయితే ఇంక చాలా మదన పడుతూ ఉంటుంది. అది ఎలా అంటే, తను నేను ఆఖరి నిమిషంలోనే నన్ను చేసుకోను అంటాడేమో, లేదు తను నేనంటే ఇష్టం లేక తను వెళ్ళిపోయాడేమో అని చెప్పి అన్నట్ట విధంగా తనైతే బాధపడుతూ ఉంటుంది. ఇంకా తా భాను వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటే ఇంకా శారద అయితే వెళ్ళి, లేదు వదిన భానునే నా ఇంటి కోడలు అవుతుంది అని చెప్పని నీకు మాటిస్తున్నాను అని చెప్పని అనగానే ఇంకా కళ్ళు తుడుచుకొని ఇంకా అమ్మ కూతురు అయితే వెళ్ళిపోతారు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సత్యమూర్తి దేవ దేవ విషయంలో అయితే నా మనసు ఏం బాగాలేదు, గుడికైనా వెళ్ళేసొద్దాం రండి అని చెప్పనని శారద అయితే అడుగుతుంది. సరే పదా వెళ్దాము అని చెప్పని సత్యమూర్తి కూడా అంటాడు. ఇంకా మిథున అయితే దేవాని ఇంట్లో తీసుకొని వచ్చి పెట్టి ఇంకా తనకి పక్కన ఎవరు చూడకుండా బెడ్ మీద అయితే తను మొత్తం పడకేసి తనని బెడ్ మీద నుంచి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంకా చిన్నంగా తీసుకొచ్చి ఇంకా పడుకోబెట్టిన తర్వాత ఇంకా తనకైతే మొత్తం గుర్తొస్తుంది. తనని లాస్ట్ స్టూ షూట్ చేసింది మొత్తం గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఇంకా ఉలిక్కి పడి లేచి చూసేసరికి మిథున తన పక్కన ఉంటుంది. ఏమైంది దేవా అని చెప్పనని అంటూ ఉంటే, అయినా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నువ్వు అని చెప్పనంటే, నీకు ఇక్కడికంటే ఇంకా సేఫ్ ప్లేస్ నాకు ఏది అనిపించలేదు, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. నిన్ను ఎవరు షూట్ చేశారు దేవా అని చెప్పనంటే, ఎవరో తెలీదు, మాస్క్ వేసుకొని ఉన్నారు, నన్ను షూట్ చేశారు. వాళ్ళే హాస్పిటల్లో నీకు ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళే వచ్చి నేను చంపాలని చూశారు, అందుకే అక్కడి నుంచి తీసుకొని వచ్చి నేను డాక్టర్ పర్మిషన్తోని ఇక్కడ నేను పెట్టుకున్నాను అని చెప్పని దేవ మిథున అయితే అంటుంది. అయినా ఇప్పుడు నన్ను చంపాలి అన్నంత కసి ఎవరికి ఉంది అని చెప్పనని ఇంకా దేవ ఆలోచించడం మొదలు పెడతాడు. తను జరిగింది ఫస్ట్ మొదటి నుంచి జరిగింది మొత్తం మైండ్లో చూసుకుంటూ ఉంటే ఆ మా ఆ మాస్క్ వేసుకున్న మనిషి మాత్రం కొంచెం ఆదిత్యలాగే ఉన్నాడు మిథున అని చెప్పని అనగానే, ఆదిత్య చేస్తాడు కానీ మరీ మనిషిని చంపేంత ప్రయత్నాలు చేయడు కదా దేవా అని చెప్పానంటే, లేదు నాకు కన్ఫామ్గా చెప్తున్నాను ఆదిత్యని నేను చావాలని కోరుకుంటున్నాడు అని చెప్పనని, ఒకవేళ నన్ను చేసుకుంటున్నాడు అని చెప్పనని రిషిని చంపాలి కానీ నిన్నెందుకు చంపాలని చూస్తాడు, అయినా నీకు నాకు ఇప్పుడు ఇద్దరం విడిపోయాం కదా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా దేవాకు కూడా మళ్ళీ అనుమానం వస్తుంది. అయినా అటు కూడా ఆలోచించాల్సిందేను, ఎందుకంటే ఇప్పుడు నిన్ను చేసుకోబోతుంది రిషిని, రిషిని చంపాలి కానీ మరి నన్ను ఎందుకు చంపుతున్నాడు అంటే మనకు తెలియకుండా మన వెనకాల ఏదో జరుగుతుంది. అంటే ఇప్పుడు టార్గెట్ నన్ను చేసిన వాళ్ళు రేపు నిన్నైనా చేయరు అని చెప్పిన నమ్మకం లేదు అంటే నాకేమవుతుంది దేవా, నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పనంటే, అలా ఎందుకు మాట్లాడతావు, నువ్వు వెళ్ళే దగ్గర ప్రతి దగ్గరికి రిషిని తీసుకొని వెళ్ళు అంటే, అది నీ మనసు నుంచే చెప్తున్నావా దేవా అని చెప్పనని మిథున అయితే అంటుంది. ఇప్పుడు నువ్వు వేరొకరికి భర్త కాబో భార్యగా కాబోతున్నావు, అయినా పాత విషయాలన్నీ మర్చిపో మిథున, ఇప్పటికైనా నీ లైఫ్ సంతోషంగా ఉండేటట్టు చూసుకో అంటే, నా లైఫ్ ఎక్కడ సంతోషంగా ఉంటుందో నీకు తెలుసు, కానీ అది కాకుండా ఇది అంటున్నావు, ఓకే నీ ప్రకారమే పోతున్నా.